Hi friends, welcome to my channel Sandhya vlogs. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. I hope మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. అలాగే మేము మల్లన్న స్వామి టెంపుల్కి వెళ్ళినాం. ఆల్రెడీ వీడియో కూడా పోస్ట్ చేసిన, కానీ మళ్ళీ మీకు చూద్దాము, డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేద్దాము అని చెప్పేసి ఈ లెంత్ వీడియో అయితే తీస్తున్నాను. మన ఛానల్ని చాలా వరకు ఏంటి అంటే చూసి వదిలేస్తున్నారు, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం లేదు. మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి కంటెంట్తో అయితే మీ ముందుకు వస్తాను. మల్లన్న స్వామి టెంపుల్ మునగనూరులో అయితే ఉంది. శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి టెంపుల్. మల్లన్న స్వామి గుట్టపైన వెలిసిండు. మీరు దగ్గరలో ఈ టెంపుల్ చూసారా లేదా అయితే కామెంట్ చేయండి. నేను మాత్రం చెప్పిన కదా ఆల్రెడీ, ఫస్ట్ టైం అయితే వెళ్తున్నా. చాలా బాగా అనిపించింది నాకు. ఎందుకంటే మాకు కులదైవం మల్లన్న స్వామి కదా, ఇంకా ఎప్పుడు ఇంకా కొమరెల్లి శ్రీశైలం ప్రతిసారి అయితే వెళ్ళలేం కదా. సో అలానే సిమిలర్గా ఉండే స్వామి అయితే ఈ మల్లన్న గుట్ట అనమాట. మల్లన్న గుట్ట అని పిలుస్తారు. మనం నడుచుకుంటా ఇలా స్టెప్స్ పైకి వెళ్ళిన తర్వాత నంది ఉంటాడు. నందిని ఇక్కడ దర్శించుకున్న తర్వాత ఇక్కడ మల్లన్న స్వామి గుట్ట దగ్గర ఎవ్రీ ఇయర్ అయితే సంక్రాంతి టైంలో ఇక్కడ ఉత్సవాలు ఇంకా అగ్నిగుండాలు అలా జరుగుతాయంట. మేమైతే అప్పుడు రాలేదు, కానీ నార్మల్ టైంలో అయితే చాలా పీస్ఫుల్గా ఉంటుంది టెంపుల్లో. మనకి బోనం చేసుకునే వాళ్ళు బోనం చేసుకోవచ్చు, ఇంకా ఫ్యామిలీతో ఫ్రెండ్స్తో కూడా రావచ్చు. చాలా విశాలంగా మంచిగా బాగుంది అనమాట. చెట్ల కింద, మన చెట్ల కింద కూడా స్పేస్ ఉంది, కూర్చోవచ్చు అక్కడ. అలాగే పైకి వచ్చిన తర్వాత మల్లన్న స్వామి కొమరవెల్లిలో ఎలా ఉంటారో సేమ్ అదే రూపంలో అయితే ఇక్కడ ఉంటారు. బండ సొరకల్లో సిమిలర్గా ఇంకా కొంచెం చిన్నగా ఉంటారనమాట ఇక్కడ స్వామి అయితే. మా పిల్లల్ని తీసుకొని ఎక్కడికైనా వెళ్తే మాత్రం చాలా ఎంజాయ్ చేస్తారనమాట, మామూలు ఎంజాయ్ చేయరు. ఇంకా నాకు నచ్చిన ఒక విషయం ఏంటి అంటే కొమరవెల్లిలో మనకు స్వామిని జస్ట్ చూడడం వరకే అనమాట, దగ్గరికి వెళ్ళి దర్శించుకోవడం లాంటిది ఉండదు. ఏదో అలా చూసి ఇంకా వెళ్ళిపోవాలంతే. కానీ ఇక్కడ మాత్రం కొద్దిసేపు అలా కూర్చొని మంచిగా మొక్కుకున్న తర్వాత ఇంకా మనసుకు ప్రశాంతంగా అనిపించింది. మనస్ఫూర్తిగా మొక్కుకునే అవకాశం వస్తుంది. ఇక్కడ టెంపుల్స్లో అయితే అస్సలు చూడనీరు. ఎక్కడికైనా మనం మనస్ఫూర్తిగా వెళ్ళి మొక్కుకుంటే ఆ తృప్తి ఆనందమే వేరు. అలాగే మల్లన్న స్వామి బ్లెస్సింగ్స్ మీకు ఎప్పుడూ ఉండాలి, మన పైన ఉండాలని కోరుకుంటూ మేము టెంపుల్కి వెళ్ళిన రోజైతే మోక్షకైతే చాలా ఫీవర్ ఉండే. ఇంకా వాడు ఎలాగంటే ఇంకా పోవాలి అని చెప్పి ఏడ్చిండు. ఇంకా సరే తప్పదు అని చెప్పి వెళ్ళినాము. కానీ ఈవినింగ్ సరికి ఇంకా దేవుని చూసుకుంటూ వాడు ధ్యాసలో ఆ ఫీవర్ వచ్చిందని కూడా మర్చిపోయిండు వాడు. అలాగే మల్లన్న స్వామి దర్శించుకొని కిందికి స్టెప్స్ దిగి కిందికి వచ్చిన తర్వాత ఆంజనేయ స్వామి టెంపుల్, ఇంకా నవగ్రహాలు, ఎల్లమ్మ తల్లి టెంపుల్ కూడా ఉంటుంది. ఇంకా రీజన్ ఏంటి అంటే మల్లన్న స్వామి పాదం మోపిన ప్లేస్గా కూడా స్వామి పాదాలు ఉంటాయి. చరిత్ర కూడా హిస్టరీలో అయితే ఉందంట. స్వామి ఇక్కడ వచ్చిన తర్వాతనే కొమరవెల్లిలో వెలిసిండు అనే ప్రజలైతే నమ్ముతున్నారు.
ఇంకా నెక్స్ట్ టైం ఏంటి అంటే ఈ ఉత్సవాల టైంలో రావాలి, వస్తే బెటర్ బాగుంటుంది అని అయితే నాకు అనిపించింది. చాలా బాగుంది టెంపుల్. ఇంకా మీకు వీలైనప్పుడు విజిట్ కాండి టెంపుల్కి అయితే. ఎక్కడికైనా వెళితే మా పిల్లల ఆనందానికి అవధులే ఉండవు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
ఎందుకని డాడీ నేను ఎత్తుకుంటా బిడ్డ.
ఏనా?
అమ్మవారికి నిజంగా అమ్మవారు అని చూపిద్దామని.